అందరికీ నమస్తే అండి. కూటమి 6 నెలల పాలన ఒకే ఒక్క ముక్కలో చెప్తా. సంక్షేమ పథకాలు, అభివృద్ధి, రాజధాని, పోలవరము, అవినీతి, ఎమ్మెల్యేలు బరితెగింపు, ఇసుక, మద్యం ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేయండి. కేవలం రెండే రెండు అంశాల్లో పరిపాలన మీద ఓవరాల్గా ఒక ఫీడ్బ్యాక్ చెప్పేస్తా, ఉన్నది ఉన్నట్టు. ప్రజలు, కార్యకర్తలు, ఈ రెండే రాజకీయ పార్టీల అధికారాన్ని డిసైడ్ చేసేది. ప్రజలు, కార్యకర్తలు, not leaders or not administrators, లేదా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు కాదు. ప్రజలు అండ్ కార్యకర్తలు. ప్రజలు ఓట్లు వేయాలి, కార్యకర్తలు పనిచేయాలి. సో వీళ్ళిద్దరు ఏమనుకుంటున్నారనేదే ఇప్పుడు కూటమి భవిష్యత్తును నిర్దేశించబోతుంది. సో ప్రజా కోణంలో చూస్తే, ప్రజల కోణంలో చూస్తే, ప్రజలు అప్పుడే ఈ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిను, ఈ ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలను, ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు చేస్తున్న అవినీతిను అప్పుడే పట్టించుకోరు, మాట్లాడరు, అసలు దాన్ని పట్టించుకోరు. ప్రజలు ఇప్పుడు చూస్తున్నది ఏకైక అంశం స్వేచ్ఛ ఉంది. ఇది 100కి 100% వాస్తవం. గత వైసీపీ పాలనకు అంటే 2019 మే 31వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కోల్పోయిన స్వేచ్ఛ 2024 జూన్ 12వ తేదీన వచ్చింది మళ్ళీ. సో దాదాపుగా 5 ఏళ్లకు పైగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛ లేదు. ఏం మాట్లాడితే ఏం కేసు పెడతారో తెలియదు, ఏం మాట్లాడితే ఎవరు ఏ అర్ధరాత్రి ఇళ్ళకు వస్తారో తెలియదు, ఏం మాట్లాడితే ఏం సోషల్ మీడియాలో ఏం బూతులు మాట్లాడతారో తెలియదు, ఏ క్షణం ఎవరి ఇల్లు కూలగొడతారో, ఏ క్షణం ఎవరి ఇంటికి జేసీబీని పంపిస్తారో, ఏ క్షణం ఎవరింటికి పోలీసులు అర్ధరాత్రి వచ్చి గేట్లు పగలగొడతారో తెలియదు. ఆ భయంతో అడుగడుగున రాష్ట్ర ప్రజలు గత 5 ఏళ్ళు ఇబ్బంది పడిన మాట వాస్తవం. ఎవరు కూడా ఓపెన్గా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ, జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం ఉన్నప్పటికీ, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ, వాలంటీర్ల వ్యవస్థ మీద, అధికారుల మీద, అందుతున్న పనుల మీద, అన్నిటి మీద వ్యతిరేకత, కోపం ఉన్నప్పటికీ అనేక వర్గాలకు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాల్లో మనసులో పెట్టుకొని సైలెంట్గా ఉన్నారు. ఉండి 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 ఓట్ల రూపంలో వాళ్ళ వ్యతిరేకతను చెప్పారు, మాట రూపంలో బయట పెట్టాల. మాట రూపంలో బయట పెట్టకపోవడమే స్వేచ్ఛ లేకపోవడం అన్నమాట. ఇప్పుడు ఆ స్వేచ్ఛ వచ్చింది, ఆ పోయిన స్వేచ్ఛ వచ్చింది గత 6 నెలల నుంచి కూడా. ఇప్పుడు గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు అంగన్వాడీలు రోడ్డు ఎక్కడానికి ఇబ్బంది పడ్డారు. ఏదో చివరిలో ఒక 3 నెలల కిందట ఎక్కారు, ఫస్ట్ అంతా రోడ్డు ఎక్కరు. ఆశా కార్యకర్తలు రోడ్డు ఎక్కడానికి ఇబ్బంది పడ్డారు. టీచర్లు, ఎంప్లాయీస్, రకరకాల కాంట్రాక్ట్ ఉద్యోగులు, రకరకాల అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, రకరకాల వర్గాలు రోడ్డు ఎక్కడానికి ఇబ్బంది పడ్డాయి, ఏమో ఏం కేసులు పెడతారో అని. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే అందరూ రోడ్ల మీదకి వస్తున్నారు, ప్రభుత్వ పనితీరును విశ్లేషిస్తున్నారు, చంద్రబాబు గారిని ఓపెన్గా విమర్శిస్తున్నారు, లోకేష్ గారిని ఓపెన్గా విమర్శిస్తున్నారు, ప్రభుత్వ పనితీరును ఓపెన్గా చర్చిస్తున్నారు, మాట్లాడుతున్నారు. అది పోయిన స్వేచ్ఛ వచ్చింది రాష్ట్రానికి. సో అందుకని ప్రజలు కొంత హ్యాపీ.
ఈ ప్రభుత్వం పట్ల ప్రజలు కొంతవరకు హ్యాపీ. ఇక మరో కీలకమైన అంశం ఉంది. చెప్పాను కదా, ప్రజలు కార్యకర్తలు అన్హ్యాపీ. తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ చరిత్ర 43 ఏళ్ల చరిత్రలో, అంతెందుకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన ఈ 77, 78 ఏళ్ల చరిత్రలో ఒక పార్టీ కార్యకర్తలు గత 5 ఏళ్ళు పడిన కుటుంబపరమైన వేదన, మానసిక వేదన, శారీరక వేదన, ఆర్థికపరమైన ఇబ్బందులు, అంటే ఈ అన్ని రకాల ఇబ్బందులు కూడా గత 5 ఏళ్లలో టీడీపీ కార్యకర్తలు పడ్డారు. బహుశా స్వాతంత్ర భారతదేశంలో ఏ పార్టీ కార్యకర్తలు కూడా అంత ఆవేదన చెంది ఉంటారు. అందుకే మొన్న 2024 ఎన్నికలకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రాణాలు పణంగా పెట్టారు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో. మాచర్ల, పుంగనూరు, గన్నవరం, గుడివాడ లాంటి సెంటిమెంట్స్ ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో ప్రాణాలు పణంగా పెట్టి ఎన్నిక చేశారు. మిగిలిన చాలా నియోజకవర్గాల్లో డబ్బు పెట్టారు, ప్రాణము పెట్టారు, కుటుంబాన్ని పెట్టారు, అన్నీ పెట్టారు. సో గత ఎన్నిక, ఈ 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేసినంతగా వాళ్ళు ఎప్పుడూ పనిచేయలేదు. మరి పార్టీ అధికారంలోకి వచ్చాక ఏం జరిగింది? వాళ్ళు అన్హ్యాపీగా ఉన్నారు. మోర్ దెన్ 80% కేడర్ అన్హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ అసంతృప్తికి అనేక కారణాలు ఉన్నాయి. అందులో మొదటి కారణం టీడీపీకి వైసీపీకి మధ్య జరుగుతున్న compromise politics. YSR Congress party అవినీతి చేసింది, అది చేసింది, ఇది చేసింది అని చెప్పిన వాళ్ళే ఇప్పుడు వాళ్ళని కాపాడుతున్నారు. పెద్దిరెడ్డి గారిని ఆయన జోలికి వెళ్ళట్లా, కొడాలి నాని జోలికి వెళ్ళట్లా, షిరిడి సాయి అనే కంపెనీ జోలికి వెళ్ళట్లా, మెగా అనే కంపెనీ జోలికి వెళ్ళట్లా. పెద్దిరెడ్డి గారు అనుమతులు లేకుండా అన్యాయంగా అక్రమంగా ఆయన నియోజకవర్గంలో ప్రాజెక్ట్ కట్టారని తెలుసు, రైతుల నుంచి నిబంధనలకు విరుద్ధంగా భూమి సేకరించారని తెలుసు. దాని మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్జిటిలో విచారణ జరిగి ప్రభుత్వానికి 25 కోట్ల పరిహారం చెల్లించమని తీర్పు ఇచ్చిన సంగతి తెలుసు. అక్కడ పెద్దిరెడ్డి అంత ఉల్లంఘనలకు పాల్పడ్డాడని ఆధారాలతో సహా ఉన్నప్పటికీ అతని జోలికి వెళ్ళట్లా. Not only Peddireddy, ఉదాహరణ చెప్తున్నాను అంతే. అటువంటి పెద్దిరెడ్లు ఒక 20-30 మంది ఉన్నారు వైసీపీలో. వాళ్ళు ఎవరి జోలికి కూడా ప్రభుత్వం వెళ్ళట్లా. ఏమనంటే 6 నెలలు ఆగండి అన్నారు, 6 నెలలు అయిపోయింది. ఈ 6 నెలలు కాస్త ఇంకొక 6 నెలలు అవుద్ది, అక్కడ నుంచి ఇంకొక 6 నెలలు అవుద్ది, అంతే తప్ప కాంప్రమైజ్ పాలిటిక్స్ జరుగుతున్నాయి. ఎక్కడికక్కడ సర్దేసుకుంటున్నారు, ఎక్కడికక్కడ కాంప్రమైజ్ అయిపోతున్నారు. అది సగటు కార్యకర్త నచ్చడంలా. అలాగే పనులు అవ్వట్లా. వైసీపీ వాళ్ళకి పోలీస్ స్టేషన్కి వెళ్తే పని అవుతుంది, రెవెన్యూ ఆఫీస్కి వెళ్తే పని అవుతుంది, కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి పని అవ్వట్లా. అది ఒకటి ఎవరికి మింగుడు పడిన విషయం అన్నమాట. చాలా నియోజకవర్గాల్లో వైసీపీదే ఇప్పటికీ కూడా పెత్తనం కనిపిస్తోంది. పాపం గవర్నమెంట్ వచ్చిందని సంతోషమే తప్ప వచ్చిన 6 నెలల్లో ఇప్పటికీ కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేము వాళ్ళ అధికారంలోనే ఉన్నారనేది నమ్మలేకపోతున్నారు.
మేము అధికారంలో ఉన్నామా అని వాళ్ళకు వాళ్ళే ప్రశ్నించుకుంటున్నారు. అది రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల జరుగుతుంది. సో అంటే ఇక్కడ మనం ప్రజల్లో సానుకూలత ఉంది, కార్యకర్తల్లో వ్యతిరేకత ఉంది. ప్రజలు ఓట్లు వేయాలి అంటే కార్యకర్తలు పనిచేయాలి, కార్యకర్తలకి ప్రజలకి రిలేషన్ ఉండాలి. ఒక్కొక్క కార్యకర్త కనీసం ఒక 5 నుంచి 50 ఓట్లు వేయించగలిగే సత్తా ఉంటుంది. మరి వాళ్ళెంత అన్హ్యాపీగా ఉన్నప్పుడు, అసంతృప్తిగా ఉన్నప్పుడు పాలన బాగుంది అని ఏ విధంగా చెప్పగలరు? ఇంకా నేను తక్కువ చెప్పా, కార్యకర్త అసంతృప్తిగా ఉన్నాడు అనే కారణాలు తక్కువే చెప్పా. 100 కారణాలు చెప్పొచ్చు, నేను కేవలం 2-3 కారణాలు మాత్రమే చెప్పాను. ఎందుకంటే ప్యూర్లీ కాంప్రమైజ్ పాలిటిక్స్ జరుగుతున్నమాట వాస్తవం. టీడీపీకి వైసీపీకి మధ్య ఒక అంటే కొంతమంది నాయకులకు మధ్య ఆ అంగీకారం ఉన్నమాట వాస్తవం. వాళ్ళ అవినీతిలో వీళ్ళు షేర్ తీసుకుంటున్నారు, వాళ్ళు తిన్నారు, వీళ్ళు పంచుకుంటున్నారు. అందుకే సగటు కార్యకర్త దీన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. Thank you.